హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఈజీగా చేయగలిగే ఎగ్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి, ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, మళ్ళీ కావాలంటారు. సో అలాంటి ఎగ్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా ఒకసారి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఫస్ట్ బియ్యము, కోడిగుడ్లు. ఇక్కడ నేను రైస్ వచ్చేసి బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మూడు కప్పుల బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. ఎగ్స్ వచ్చేసి సెవెన్ తీసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఉప్పు, పసుపు, కారం, పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు, నిమ్మకాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర. ఇవి వచ్చేసి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మొదటగా నేనైతే కోడిగుడ్లని బాయిల్ చేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి బియ్యం కడిగి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక వన్ అవర్ సేపు నానితే అయితే బాగుంటుందండి. ఆ తర్వాత నేను ఉల్లిపాయలు వచ్చేసి సన్నగా చిన్న ముక్కలుగా కొన్ని కట్ చేసుకున్నానండి. పొడవుగా అయితే కొన్ని కట్ చేసుకున్నాను. ఏ విధ ఇదే విధంగా పచ్చిమిర్చి, టమోటాలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే నేను ఒక కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని ఈ విధంగా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం బాగా అంటే ఎలాగా అంటే బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. వీటిని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, నాకైతే అంతలోకి ఎగ్స్ అయితే కూడా బాయిల్ అయిపోయినాయి. తర్వాత వీటిని ఎగ్స్ షెల్ తీసేసుకొని నేనైతే కడాయిలో కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా ఎగ్స్ అన్నిటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల Egg biryani చాలా టేస్ట్ ఉంటుందండి. అంతేకాదు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కడాయికి ఎగ్ అనేది అతుక్కోకుండా చాలా ఈజీగా వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత నేనైతే బిర్యానీ తయారు చేయడం కోసం కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని అందులోనే బిర్యానీ మసాలా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై అయితే చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నిటినీ కొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే one and half teaspoon అయితే నేను వేస్తున్నానండి. One and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టమోటా ముక్కలన్నింటినీ వేసేసుకున్న తర్వాత దాంతోపాటుగా నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల ఎప్పుడైనా బిర్యానీకి సూపర్ టేస్ట్ వస్తుందండి. అంతేకాదు, మేతి, కసూరి మేతి కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. చూడండి, నాకైతే బిర్యానీలో కరివేపాకు అంటే చాలా ఇష్టం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం కొంచెం పసుపు, వన్ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, తర్వాత తగినంత ఉప్పు. సో ఈ విధంగా వేసేసుకొని మనం మళ్ళీ ఒకసారి కలతిప్పేసుకొని అందులోనే ఒక నిమ్మకాయ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాం. చూడండి, నిమ్మకాయ నిమ్మకాయ కొంచెం ఇలా స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలపెట్టుకోండి. ఈ విధంగా కలపెట్టుకున్న తర్వాత అందులోనే కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా మంచిగా టేస్టీగా వస్తుందండి. గ్రేవీ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. సో ఈ విధంగా పెరుగు అనేది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది ఉంచుకున్న తర్వాత ఈ విధంగా మగ్గనిచ్చిన తర్వాత అందులోనే కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత అసలు స్మెల్ అండి, అసలు అబ్బా సూపర్ ఉందండి. ఆ వాసనకే అయితే అసలు గుమాగులించి కొడుతూ నోట్లో నుండి నీరు వస్తుంది అనమాట. అంత బాగుంది అసలు ఆ వాసన. నిజంగా కసూరి మేతి చాలా టేస్ట్ వస్తుంది కదండి. సో ఈ విధంగా కసూరి మేతి కూడా వేసిన తర్వాత మనం కొంచెం సేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ధనియాల పౌడర్ ఒక స్పూను, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర పౌడర్ ఒక స్పూను, కొంచెం గరం మసాలా ఈ విధంగా యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఒక టూ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం రైస్ వేసిన తర్వాత మాడిపోకుండా ఉండడానికి అనమాట. సో ఈ విధంగా హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఆ గ్రేవీ మిక్చర్తో పాటు ఈ విధంగా వేసేసుకోవాలి. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి, సో ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి మనం వేసేసుకున్నాం తర్వాత కదా. నేనైతే ఇప్పుడు రైస్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఉడికింది. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికింది అంటే మనం మెతుకు పట్టుకుంటే తునగాలన్నమాట. సో ఆ స్టేజ్ వరకు ఉడకపెట్టుకోవాలన్నమాట. ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత నేను రైస్ని అయితే ఈ విధంగా కర్రీ మీద స్ప్రెడ్ చేసేసి అన్ దాని మీద ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర గార్నిష్ చేసుకొని అలా మూత పెట్టుకొని ఉన్నామంటే అండి ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేసి హై ఫ్లేమ్లో, ట్వంటీ మినిట్స్ వచ్చేసి లో ఫ్లేమ్లో. సో ఇంతేనండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే Egg biryani అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. చూడండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. మరి చూసారా ఎంత బాగుందో. సో ఈ విధంగా ఎంతో టేస్టీ అయిన Egg biryani మరి మీకు నచ్చిందా? చూడండి, పిల్లలైనా ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. మనకి ఎలా ఉంటుందంటే పలుకు పలుకుగా అన్నం రైస్ విడి విడివిడిగా చాలా బాగుంటుంది. మరి నచ్చిందా?